అసోంలోని కామాఖ్యామాత ఆలయం వేదికగా అంబుబాచి మేళా ప్రారంభమైంది. దీంతో ఆలయం తలుపులను పూజారులు మూసేశారు. గురువారం వరకు ఆలయం తలుపులు మూసివేసే ఉంటాయి. జూన్ ఇరవై ఆరవ తేదీ తెల్లవారుజామున మూడు గంటలకు కామాఖ్యామాత ఆలయంలో నివృత్తి పూజలను నిర్వహిస్తారు. ఆ వెంటనే అమ్మవారికి దేవీ స్నానం చేయించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ తర్వాత గుడి తలుపులను తెరుస్తారు. అప్పట్నుంచి మళ్లీ భక్తులు కామాఖ్యమాతను దర్శించుకోవచ్చు. ఈ వివరాలను ఆలయ ప్రధాన పూజారి కబీంద్ర ప్రసాద్ శర్మ మీడియాకు తెలిపారు. ఇంతకీ ఆలయం తలుపులను ఎందుకు మూసివేస్తారనుకుంటున్నారా? ఏటా జూన్ జూలై మధ్య కాలంలోనే గౌహతిలో అంబుబాచి మేళా జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలోనే ఎందుకు అంటే యావత్ విశ్వ సృష్టికి కామాఖ్యమాతే కారకం అని భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారిని యావత్ విశ్వానికే మాతగా భావిస్తారు. ఈ సమయంలోనే పుడమి తల్లికి ఋతుచక్రపు దశ మొదలవుతుందని నమ్ముతారు. ఈ కారణం వల్లే జూన్ జూలై నెలల్లో వ్యవసాయ కార్యక్రమాలకు భూమి అత్యంత అనువుగా ఉంటుందని అంటారు. పుడమి తల్లి ఋతుచక్రపు దశలో ఉండే పరమ పవిత్రమైన రోజుల్లో జూన్ ఇరవై రెండవ తేదీ నుంచి జూన్ ఇరవై ఆరు వరకు ప్రత్యేక పూజలతో కామాఖ్యమాతను ప్రసన్నం చేసుకోవచ్చు అనేది భక్తుల విశ్వాసం. అందుకే అంబుబాచి మేళాకు పెద్ద ఎత్తున భక్తజనం తరలివస్తుంటారు.